హలో గైస్, మేమైతే ఈరోజు బయట వంటలకు వెళ్తూ ఉన్నాం. బయట వంటలు అంటే ఏం లేదు, చిన్న picnic లాంటిది. అదైతే మాకు ఎక్కడో కాదు, మేము మా పొలం దగ్గరే చేసుకుంటా ఉన్నాం. And for the first time మా ఐరన్ ఇలా బయటికి తీసుకొని రావడం, అంటే ప్యూర్ నేచర్లో తను ఎప్పుడూ ఉండలేదు.
తను కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉందనిపించింది నాకు కూడా.
చూడండి, ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. ఎక్కడ చూసినా గ్రీనరీగా అండ్ ఈ నేచర్లోనే ఉండడం అనేది చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మేము ఇలా ఎంజాయ్ చేస్తుంటే మా అత్తయ్య ఆల్రెడీ వంట ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశారు.
ఇంకా మా మామయ్య అయితే ఇప్పుడే బయట నుంచి చికెన్ తీసుకొని వచ్చారు కర్రీ చేయడానికి.
ఇక్కడ బిఫోర్ డేనే వర్షం పడడం వల్ల అసలు కట్టెలు అసలు మండడం లేదు. పాపం మా అత్తయ్య చాలాసేపటి నుంచి దాని దగ్గరే కూర్చొని ఊదుతూ ఉంది. అది అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది. పుట్టిన దగ్గర నుంచి వెళ్ళి ఇదే ఫస్ట్ టైం తనని ఇలా బయటికి తీసుకొని రావడం. అండ్ ఇక్కడైతే ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మా మామయ్య అండ్ అత్తయ్య ఇద్దరు కలిసి ఫుడ్ అయితే తీసుకొని వస్తున్నారు. నన్ను ఐరా ఎక్కడికి కదలనివ్వడం లేదని నేను ఒక దగ్గర అయితే కూర్చుండిపోయా. మేమైతే ఫుడ్ తినేసాం. ఇక్కడ మా అత్తయ్య కర్రీస్ చాలా బాగా చేస్తారు. అండ్ చికెన్ అండ్ ఫిష్ అంటే నాకు చాలా ఇష్టం. అత్తయ్య చాలా బాగా చేస్తారు అనమాట. అండ్ ఈ నేచర్లో ఇంకా ఇంకా స్పెషల్గా అనిపించింది. పల్లెటూరులో బయటి వంటలు అంటేనే అదొక ఫీల్, అసలు బాగుంటుంది కదా. అండ్ ఎక్కడ చూసినా కానీ గ్రీనరీగానే అనిపిస్తూ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. మీరు ఎప్పుడైనా బయట వంటలకు వెళ్ళారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే మంచి మంచి మెమరీసే ఉన్నాయి బయట వంటలకు వెళ్ళడంలో.
తిన్నాక కొద్దిసేపు అందరం టైం స్పెండ్ చేసాం అలా జాలీగా. ఐరా అయితే పడుకుండిపోయింది, తను చాలా టైర్డ్ అయిపోయింది ఎంజాయ్ చేసిన తర్వాత. మేము ఈవినింగ్ వరకు అక్కడే టైం స్పెండ్ చేసి ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయాం. Thank you for watching guys, bye bye.